Andhra Pradesh deputy CM Pawan Kalyan ను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు నటుడు ప్రకాష్ రాజ్. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన జాతీయ అవార్డులు, రాజకీయాలపై తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఇందులో భాగంగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన సమయంలో ప్రజా సమస్యల గురించి పవన్ మాట్లాడారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక మాత్రం వాటిపై పెద్దగా దృష్టి పెట్టడం లేదనే భావనను వ్యక్తం చేశారు. ఇలా రకరకాలుగా మాట్లాడడానికి ఇదేం సినిమా కాదని వ్యాఖ్యానించారు. అధికారంలో ఉండి ప్రజల సమస్యలను పరిష్కరించకుండా సమయం ఎందుకు వృధా చేస్తున్నారు అని ప్రశ్నించారు. తిరుపతి లడ్డు వివాదంపై మాట్లాడుతూ సనాతన ధర్మానికి తాను వ్యతిరేకిని కాదన్నారు. అది చాలా సున్నితమైన అంశమన్నారు. భక్తుల మనోభావాలకు సంబంధించిందని, ఇలాంటి వాటి గురించి మాట్లాడేటప్పుడు సరైన ఆధారాలతో జాగ్రత్తగా వ్యవహరించాలని తెలిపారు. లడ్డూ తయారీలో నిజంగానే కల్తీ జరిగితే బాధ్యులను వెంటనే శిక్షించాలని కోరారు. ప్రకాష్ రాజ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇదేమీ తొలిసారి కాదు. లడ్డూ వివాదం విషయంలో గతంలోనూ పవన్ ఉద్దేశించి సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టారు. ఆయా పోస్టులపై పవన్ సైతం స్పందించారు.